హలో, అందరికీ నమస్కారం. Sanathana Life ఛానల్కి స్వాగతం. మనలో చాలామందికి ఉదయం లేవగానే ఒకటే అలసట, బద్ధకం. కాఫీ లేదా టీ తాగితే గాని కళ్ళు తెరుచుకోవు. ఆ తర్వాత ఏదో యాంత్రికంగా పనులు చేసుకుంటూ పోతాం. రోజంతా ఏదో కోల్పోయినట్టు, ఉత్సాహం లేనట్టు అనిపిస్తుంది. కానీ మన పూర్వీకులు వేదాలు, ఆయుర్వేదంలో చెప్పిన దినచర్య అనే ఒక అద్భుతమైన జీవనశైలిని పాటిస్తే ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. రోజంతా ఒక పాజిటివ్ ఎనర్జీతో, పూర్తి ఉత్సాహంతో ఉండవచ్చు. ఈ రోజు మనం వైదిక దినచర్య గురించి తెలుసుకుందాం. ఇది ఒక సిరీస్. ఈ భాగంలో ఉదయం మనం నిద్ర లేచినప్పటి నుండి బ్రేక్ఫాస్ట్ చేసే వరకు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలనే దానిపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ సూత్రాలను మీ జీవితంలో పాటిస్తే మీ ఆరోగ్యంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. ఆయుర్వేదంలో ఒక ముఖ్యమైన శ్లోకం ఉంది. ఆయుష్కమానం రోగాణం అపహూతం క్రమేణాయాం దినచర్యాది రూపేణ వచనం తత్ ప్రచక్షతే. దీని అర్థం ఏంటంటే, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనుకునేవారు, వ్యాధులను దూరం చేసుకోవాలనుకునేవారు ఈ దినచర్యను తప్పకుండా పాటించాలి. ఆయుర్వేదంలో ఆరోగ్యం అంటే కేవలం జబ్బులు లేకపోవడం కాదు, మన శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాలు సమతుల్యంగా ఉండటం. మనం ఉదయం చేసే ప్రతి పని ఈ సమతుల్యతను సాధించడానికి పునాదులు వేస్తాయి. మనం ఈ ఉదయపు రొటీన్ను 4 దశలుగా విభజించుకుందాం. మొదటి దశ, మొదటగా ఎప్పుడు లేవాలి? ఆయుర్వేదం ప్రకారం నిద్ర లేవడానికి అత్యంత ఉత్తమమైన సమయం బ్రహ్మ ముహూర్తం. ఇది సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందు మొదలవుతుంది. అంటే తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య సమయం. అష్టాంగ హృదయంలో ఇలా చెప్పబడింది: బ్రహ్మే ముహూర్తే బుద్ధ్యత ధర్మార్థౌ చానుచింతయే. అంటే ధర్మార్థాలను, అంటే మన కర్తవ్యాలు, రోజు లక్ష్యాలు గురించి ఆలోచిస్తూ బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. మరి ఎందుకు ఈ సమయం ముఖ్యమైంది? ఈ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా, సాత్వికంగా ఉంటుంది. గాలిలో ప్రాణవాయువు శాతం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేదం ప్రకారం తెల్లవారుజామున వాతాదోషం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాతం చురుకుదనాన్ని, కదలికను సూచిస్తుంది. కాబట్టి ఆ టైంలో లేస్తే శరీరం బద్ధకాన్ని వదిలి చురుకుగా మారుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి దైవ ప్రార్థన, ధ్యానం, చదువుకోవడానికి ఇది ఉత్తమ సమయం. ఏకాగ్రత పెరుగుతుంది. ఉదాహరణకు మీరు ఈ సమయంలో లేచి ధ్యానం చేస్తే మీ ఆఫీస్ పనిలో లేదా చదువులో తీసుకునే నిర్ణయాలు చాలా స్పష్టంగా, మెరుగ్గా ఉంటాయి. అలాగే ఎలా లేవాలంటే, హఠాత్తుగా అలారం మోగగానే ఉలిక్కిపడి లేచి నిలబడకూడదు. కళ్ళు తెరవగానే మీ అరచేతులను దగ్గరగా పట్టుకొని వాటిని చూస్తూ ఒక శ్లోకం చెప్పాలి. కరాగ్రే వసతి లక్ష్మీం, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితగౌరి, ప్రభాతే కరదర్శనం. ఇది మనలో కృతజ్ఞత భావాన్ని నింపుతుంది. మనం కేవలం భౌతిక శరీరాలు కాదని మనలో దైవత్వం ఉందని గుర్తు చేస్తుంది. ఆ తర్వాత మంచం దిగే ముందు భూమికి నమస్కారం చేస్తూ సముద్రవసనే దేవి శ్లోకాన్ని చదివి భూమాతకు క్షమాపణ కోరి నెమ్మదిగా మంచం దిగాలి. ఇది మనం ప్రకృతిలో భాగమని, ఆమెను గౌరవించాలని గుర్తు చేస్తుంది. రెండవ దశ, శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపడం ఉదయం చేయవలసిన అతి ముఖ్యమైన పని. దీన్నే శోధన అంటారు. ముందుగా సహజ ప్రక్రియలు. లేవగానే వచ్చే మలమూత్ర విసర్జన కోరికలను ఎప్పుడూ అణిచిపెట్టుకోకూడదు. దీని గురించి అష్టాంగ హృదయంలో ఉంది. సహజంగా వచ్చే ఆకలి, దాహం, మలమూత్ర విసర్జన వంటి కోరికలను అణిచిపెట్టకూడదు. వీటిని అణిచిపెడితే ఎన్నో రోగాలు వస్తాయి. తరువాత దంతధావనం. ఈ రోజుల్లో బ్రష్లు వాడుతున్నాం, కానీ ఆయుర్వేదం ప్రకారం చేదు, వగరు రసాలు కలిగిన మూలికలను వాడాలి. కాషాయ తిక్తత రసౌ ప్రయోంజీత దంతధావనే చరక సంహితలో చెప్పబడింది. ఉదాహరణకు వేపపుల్ల, మర్రిపుల్ల లేదా కదిరిపుల్ల ఉత్తమం. వీటిలోని సహజ గుణాలు నోటిలోని బ్యాక్టీరియాను చంపుతాయి, లాలాజల గ్రంథులను ఉత్తేజపరుస్తాయి. ఈ ప్రక్రియ మనల్ని జీర్ణక్రియకు సిద్ధం చేస్తుంది. ఆ తర్వాత నాలుక శుభ్రం. ఇది చాలా ముఖ్యం. నాలుక పైన తెల్లటి పూత, దీన్నే ఆమం లేదా టాక్సిన్స్ అంటారు. దీన్ని శుభ్రం చేయాలి. స్టీల్ స్ట్రాపర్ ఉపయోగించి మెల్లిగా శుభ్రం చేయాలి. ప్లాస్టిక్ వాడకపోవడమే మంచిది. ఇది నోటి దుర్వాసనను పోగొడుతుంది. నాలుకపై ఉండే రుచి మొగ్గలను ఉత్తేజపరుస్తుంది. ఆహారం రుచి సరిగ్గా తెలుస్తుంది. ఆమం శరీరంలో ఉంటే బద్ధకం వస్తుంది. శుభ్రం చేస్తే చురుకుగా ఉంటాం. తరువాత చల్లటి నీటితో ముఖం, కళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కళ్ళకు సహజమైన కాటుక పెట్టుకోవడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుందని, కళ్ళ అలసట పోతుందని ఆయుర్వేదం చెబుతుంది. చివరగా ఆయిల్ పుల్లింగ్. కొంతమందికి ఉదయాన్నే గొంతు నొప్పి, కఫం ఉంటుంది. వీరికి ఆయిల్ పుల్లింగ్ అద్భుతంగా పనిచేస్తుంది. ఒక స్పూను నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె నోటిలో వేసుకొని 5 నుండి 10 నిమిషాలు పుక్కలించి ఉమ్మేయాలి. దీనివల్ల దంతాలు, చిగుళ్ళు బలపడతాయి. గొంతు, ముక్కు ఆరోగ్యంగా ఉంటాయి. నోటి అల్సర్లు తగ్గుతాయి. మూడవ దశ, శరీరాన్ని లోపల బయట ఉత్తేజపరిచే దశ ఇది. ముందుగా ఉషాపానం. శుద్ధి కార్యక్రమాలు పూర్తయ్యాక తప్పనిసరిగా నీరు తాగాలి. గోరువెచ్చని నీరు లేదా సాధారణ ఉష్ణోగ్రతలో ఉన్న నీటిని 1 లేదా 2 గ్లాసులు తాగాలి. కింద కూర్చొని సిప్ చేస్తూ తాగాలి. నిలబడి గటగట తాగకూడదు. ఇది జీర్ణ వ్యవస్థను శుభ్రపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. ఖాళీ కడుపుతో నీరు తాగడం వల్ల మెటబాలిజం పెరుగుతుంది. తర్వాత వ్యాయామం. నీరు తాగిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి వ్యాయామం చేయాలి. మీ శక్తికి తగినంత వ్యాయామం చేయాలి. ఆయుర్వేదం ప్రకారం మీ నుదురు, చంకలు, వెన్ను భాగంలో చెమట పట్టేంత వరకు వ్యాయామం చేయాలి. యోగా, సూర్య నమస్కారాలు, వాకింగ్, జాగింగ్ ఏదైనా చేయవచ్చు. దీనివల్ల శరీరం తేలికగా అనిపిస్తుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, రోజంతా చురుకుగా ఉంటారు, కఫాదోషం తగ్గుతుంది. తరువాత అభ్యాంగనం.
వ్యాయామం తర్వాత స్నానానికి ముందు అభ్యంగనం చేసుకోవాలి. నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేదా మీ శరీర తత్వాన్ని బట్టి ఆయుర్వేద నూనెను గోరువెచ్చగా చేసి తల నుండి పాదాల వరకు మర్దన చేసుకోవాలి. ముఖ్యంగా తల, చెవులు, పాదాలకు తప్పనిసరిగా చేయాలి. 10 నుండి 15 నిమిషాలు నూనెను పీల్చుకొనివ్వాలి. ఇది వృద్ధాప్యం త్వరగా రాకుండా చేస్తుంది, అలసటను తగ్గిస్తుంది, వాతాదోషాన్ని తగ్గిస్తుంది, చర్మాన్ని మృదువుగా ఆరోగ్యంగా ఉంచుతుంది. చివరగా స్నానం. అభ్యంగనం తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. స్నానం శరీరాన్ని, మనస్సును శుద్ధి చేస్తుంది. శుభ్రమైన దుస్తులు ధరించాలి. నాలుగవ దశ, రోజును పాజిటివ్ నోట్తో ప్రారంభించి ఆహారంతో శక్తిని పొందే దశ ఇది. స్నానం తర్వాత దేవుడి పటం ముందు కూర్చొని కొంత సమయం ధ్యానం చేయాలి లేదా ప్రార్థించాలి. ఇది మనసుకు స్థిరత్వాన్ని, రోజుకు ఒక మంచి ప్రారంభాన్ని ఇస్తుంది, మన లక్ష్యాలను గుర్తు చేస్తుంది. తర్వాత అల్పాహారం. ఆయుర్వేదం ప్రకారం ఉదయం జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి అల్పాహారం తేలికగా ఉండాలి. ఉదాహరణకు మొలకెత్తిన విత్తనాలు, పండ్లు, ఓట్స్, ఇడ్లీ వంటి సులభంగా జీర్ణమయ్యే ఆహారాలను తీసుకోవాలి. భారీగా పూరీలు, బజ్జీలు తినకూడదు. భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా కింద కూర్చొని తినడం ఉత్తమం. చూశారు కదా, ఉదయం లేచినప్పటి నుండి అల్పాహారం వరకు మనం చేసే ఈ చిన్న చిన్న పనులు మన ఆరోగ్యంపై ఎంత ప్రభావాన్ని చూపుతాయో. ఇది కేవలం 1-2 రోజులు చేసేది కాదు, ప్రతిరోజు క్రమం తప్పకుండా పాటించాల్సిన దినచర్య. ఈ అలవాట్లు మీకు రోజంతా ఉత్సాహాన్ని ఇస్తాయి, బద్ధకాన్ని దూరం చేస్తాయి, శరీరాన్ని, మనస్సును సమతుల్యంగా ఉంచుతాయి. మనం ఈరోజు మార్నింగ్ రొటీన్ గురించి మాత్రమే తెలుసుకున్నాం. మధ్యాహ్నం మరియు రాత్రిపూట ఏం చేయాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి అనే దానిపై పార్ట్ 2 వీడియో కావాలంటే దయచేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి. మీ స్పందన ఆధారంగా త్వరలోనే తదుపరి భాగాన్ని విడుదల చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి.